ఈరోజు రాత్రి 12 గంటల తర్వాత వృశ్చిక రాశి వారికి ఊహించని పరిణామాలు, ఒక స్త్రీవిషయంలో జాగ్రత్త 100% జరగబోయేది ఇదే. ఈ రోజు రాత్రి 12 గంటల తర్వాత వృశ్చిక రాశి వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, ఒక స్త్రీ విషయంలో వీరు ఏ విధంగా జాగ్రత్త పడాల్సి ఉంటుంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏమిటి అనే విషయాల గురించి తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి 8వ రాశి. లక్షణరీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటారు. ఈ రాశి వారి మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలను కూడా తీసుకుంటారు. వృశ్చిక రాశి వారికి ఇది చాలా శ్రేష్టమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు. చక్కని కార్యసిద్ధి కలుగుతుంది. స్నేహపూర్వక వాతావరణం ఉంటుంది. సత్తు ఉన్న భోజనాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యుల మాటలకు గౌరవం ఇస్తూ ముందుకు వెళ్ళండి, మంచి జరుగుతుంది. శ్రీ ఆంజనేయ సందర్శనం మీకు శుభప్రదం. కార్యసిద్ధి ఉంటుంది. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగ రంగాల్లో మీకు ప్రోత్సాహకరమైన వాతావరణం కలుగుతుంది. ఆశయ సాధనలో సఫలీకృతులవుతారు. వ్యాపారంలో ఆర్థిక లాభం పొందుతారు. ఉత్సాహంతో ముందుకు సాగండి. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యుల సహకారంతో నూతన కార్యక్రమాలను చేపడతారు. కీలకమైన వ్యవహారాలలో ముందు చూపుతో వ్యవహరించడం ఉత్తమం. ఒక శుభవార్త మీకు శక్తిని కూడా ఇస్తుంది. ఇష్టదేవత ధ్యానం శుభప్రదం. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ప్రశాంతమైన ఆలోచనలతో వీరు గొప్పవారయ్యే సూచనలు కూడా ఉన్నాయి. సమర్థతను పెంచాల్సి ఉంటుంది. కీలకమైన విషయాల్లో బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకోవాలి. రెట్టించిన ఉత్సాహంతో పనిచేయాలి. శుభ ఫలితాలు పొందడానికి శ్రీ వెంకటేశ్వర స్వామి సందర్శనం ఉత్తమ ఫలితాలను మీకు అందిస్తుంది. ఈ రాశికి చెందిన వారికి శత్రువులపైన నైతిక విజయాన్ని అయితే ఈ సమయంలో పొందుతారు. చక్కటి ఆలోచన విధానంతో మంచి ఫలితాన్ని కూడా సాధిస్తారు. వీరి కృషి ఫలిస్తుంది. మనోధైర్యంతో చేసే పనులు సత్ఫలితాలను కూడా ఇస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొంటారు. ధన ధాన్యాది లాభాలు కూడా కలుగుతాయి.
చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి భూమి, వాహనం, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి వీరు ఇష్టపడతారు. చాడీలు చెప్పేవారి కారణంగా జీవితంలో ఎక్కువగా నష్టపోవచ్చు. సిద్ధాంతాలు రోజుకి ఒక్కసారి మార్చుకునే మనస్తత్వం వీరికి లేదు. జీవితంలో మంచి స్థితికి రావడానికి ఇది కారణమవుతుంది. జీవితంలో అసలు ఎదగకపోవడానికి కూడా ఇది మాత్రం కారణమవుతుంది. మంచితనము, పట్టుదల అధికంగా ఉండడానికి కూడా ఇది మాత్రమే కారణమవుతుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఒక స్త్రీ విషయంలో కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఆ స్త్రీ విషయంగా మీరు కొన్ని ఇబ్బందులు పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి కనుక ఒక స్త్రీ విషయంగా మీరు కొంచెం జాగ్రత్తలు పెట్టుకోవాల్సి ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు అనేవి మీరు అసలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. దీంతో మీకు జీవితంలో ఎదగడానికి అవకాశం వస్తుంది. వృశ్చిక రాశి వారికి కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అందువలన మీరు దురలవాటుకు దూరంగా ఉండండి. ఈ రాశిలో జన్మించిన వారికి మంచి హృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. వీళ్లలో కొంతమంది ప్రయాణాలు చేయడాన్ని, సంచరించడాన్ని ఇష్టపడతారని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా అతిగా ప్రేమిస్తారు. వీరితో ఎక్కువసేపు సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలి కూడా వీరికి బాగా తెలుసు. ఈ రాశి వారు అనేక వ్యాపారాల్లో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తూ ఉన్నట్లయితే తోటి ఉద్యోగులు తమకు అనుకూలంగా వీరు మార్చుకుంటారు. ఈ రాశి వారికి ఏకపక్ష నిర్ణయాలు, దౌర్జన్యము, ఇతరులు లక్ష్య పెట్టకుండా అభిప్రాయాలు అమలు చేయడము నష్టాన్ని కలిగిస్తాయి. సంఘ వ్యతిరేక శక్తులతో సంబంధాల కారణంగా ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. ఈ విషయము మీరు ఎంత త్వరగా గమనిస్తే అంత మంచిది. వచ్చిన సదవకాశాలను వినియోగించుకుని కుటుంబ సభ్యులతో అన్ని సుఖములు పంచుకుంటే జీవితము ఎటువంటి ఒడిదుడుకులు కూడా లేకుండా సాగిపోతుంది. ఈ రాశి వారు గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం అవసరము. ఈ రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసినా చాలా మంచి ఫలితం అయితే వీరికి లభిస్తుంది. ఈ రాశికి చెందిన వారి యొక్క చాలా ఆకర్షణీయమైనటువంటి ఆకృతి అనేది వీరు కలిగి ఉంటారు. మనసు లోతుల్లో ఉన్న భావాలు వీరి ఆలోచనలు వీరి చూపులో ప్రతిబింబిస్తూ ఉంటాయి. అన్నింటికి మించి వీరి ముఖ వర్చస్సు విశేషంగా ఎదుటి వ్యక్తిని ఆకర్షిస్తుంది. వ్యాపారంలో రాణించడం వల్ల ఆర్థిక స్థితి మెరుగ్గానే ఉంటుంది. కొత్త వాహనాలు, నగలు, ఇంటి స్థలాలు కొనుగోళ్లపైన దృష్టి పెడతారు. వీటి కొనుగోళ్ల వలన ఆ తర్వాత కాలంలో వీరికి లాభం బాగానే ఉంటుంది. ఈ రాశివారు వైద్య వృత్తిలో స్థిరపడతారు. ఈ రంగంలో గణనీయమైన అభివృద్ధి సాధించడానికి విదేశాల్లో ఉన్నత చదువులకు వెళతారు.
వృశ్చిక రాశి వారు తమ మనస్తత్వానికి అనుకూలమైన వారితో పరిచయం పెంచుకుంటారు. ముఖ్యంగా మేష, కన్యా రాశి వారు వీరి ప్రేమను పొందే వారిలో ఉంటారు. ఈ రాశి వారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గరే విధంగా కొత్త పోకడలతో కూడిన రచన వ్యాసంగాన్ని చేస్తారు. దీని కారణంగా వీరి స్థాయి మరింత పెరుగుతుంది. సాఫ్ట్వేర్ వ్యాపార రంగంలో ఈ రాశి వారికి విశేషమైన అనుభవం కూడా ఉంటుంది. అలాగే ఎప్పుడు కూడా కొత్త వ్యాపారాలు చేయాలన్న ఆలోచన వీరి మధ్యలో ఎప్పుడూ కూడా కలుగుతూ ఉంటుంది. అయితే వాటిని అమలు చేయడంలో వీరు కొంత ఆలస్యం కూడా చేస్తారు. ఈ రాశి వారు కలుపుకుపోయే మనస్తత్వం కలవారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని తమ వారిగా భావిస్తారు. వారికి అవసరమైన పనులు చేసి వారికి మరింత దగ్గర అవుతారు. వీరితో స్నేహం చేయాలని అవకాశం ఎప్పుడు వస్తుందా అని కొంతమంది ఎదురు చూస్తూ ఉంటారు. దానికి కారణం వారి యొక్క విశాల దృక్పథమే. ప్రతి వారికి సహాయపడాలన్నటువంటి గుణం కూడా వీరికి స్నేహితులను అయితే తెచ్చిపెడుతుంది. ఈ రాశి వారు ఉన్నత విద్యాభ్యాసం కోసం కొత్త ప్రాంతాలకు వెళతారు. ముఖ్యంగా టెక్నికల్ రంగాలకు సంబంధించిన చదువును వీరు అభ్యసిస్తారు. అదేవిధంగా వాతావరణ శాఖకు సంబంధించిన చదువు పైన ప్రత్యేక శ్రద్ధను కలిగి ఉంటారు. కుటుంబ సభ్యులకు ఈ రాశి వారే ప్రధాన ఆదాయ వనరుగా ఉంటారు. అయితే వీరి వద్ద నుండి సరైన సహకారాలు అందవు. ఒకానొక దశలో పరిస్థితి అదుపులోకి వస్తుంది. ఆ తర్వాత కుటుంబం తోటిదే లోకం అన్నట్లుగా వీరు గడుపుతారు. వీరిలో ఉన్నటువంటి ప్రధానమైన బలహీనత లక్షణాలు అసూయ, ద్వేషాలు. దీనికి తోడు కక్ష సాధింపు చర్యలు కూడా అప్పుడప్పుడు గోచరమవుతాయి. అన్నింటికి మించి దుందుడుకు స్వభావం ఉండడం వీరి వలన కుటుంబ సభ్యులు కొన్ని సమస్యలు ఎదుర్కొనాల్సిన పరిస్థితులు అయితే తలెత్తుతాయండి. వృశ్చిక రాశి వారికి శుభతిథులు ఉన్న రోజులు మహాశివరాత్రి రోజులు లేదా సోమవారాల్లో శివారాధన చేస్తే మేలు జరుగుతుంది. వీలున్నప్పుడల్లా నుదుటిపైన కుంకుమ తిలకం రాయండి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. నీటి ప్రవాహాలకు దూరంగా ఉండండి. హనుమంతుడిని పూజించి హనుమాన్ చాలీసా పాటించండి. సర్వాష్టక కలశాన్ని పూజించండి. ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిరూపించబడినది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.